ఎవరైతే ఉన్నారో, పూర్తిగా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, అటువంటి వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయంగా 12 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా కనీసం వాళ్ళ సాయం చేయకున్నప్పుడు కానీ లిస్ట్ ఏంది, కనీసం వాళ్ళు సేకరించిండ్రా, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు 12 లక్షలకు అనేది. కాబట్టి ఏ విధమైనటువంటి హామీలు వారు ఏదో ప్రభుత్వంలోకి రావడానికి హామీలు ఇచ్చిండ్రు తప్పిస్తే దాని తర్వాత ఈ యొక్క ప్రజల్ని ప్రతి విషయంలో కూడా మోసం చేస్తూ మోసం చేస్తూ సంవత్సరం కావస్తున్నప్పటికీ ఇంకా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ మొన్న పెద్ద ఎత్తున కోట్ల కోట్ల ఖర్చులు చేసి ఒక హంగామా సృష్టించుకోవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి వ్యక్తుల్ని 3 రోజుల ప్రోగ్రాం నిర్వహించి చివరకు ఏం తేలిందంటే 3,000 కోట్లు ప్రజలకు ఒక ఏదో రుణమాఫీ చేసినట్లు ఒకటి సృష్టించి అదొకటి హంగామా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క జడ్చర్ల అసెంబ్లీ నుంచి ప్రశ్నిస్తున్నాం. జడ్చర్ల అసెంబ్లీలో ఇప్పటిదాకా అనేక విషయాలపైన లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయితేనేమి, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ జరుగుతున్నటువంటి సమావేశాలు అయితేనేమి, సభల్లో అయితేనేమి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మొన్ననే ఉదండపూర్ మా ఎంపీ గారు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఇస్తున్నటువంటి ఏదైతే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయాలి, భూములు లాక్కోవడం, ఇవన్నీ వాళ్ళు ఇస్తున్నటువంటి ఏదైతే హామీలు ఇచ్చారో 25 లక్షలు ఇస్తామని చెప్పి ఎకరాకు ఈ రోజు వరకు ఇయ్యని కారణంగా వాళ్ళు ఇండ్లు ఖాళీ చేయలేని పరిస్థితి. బయట కూడా వాళ్ళు ఎక్కడ ఉండాలి, వాళ్ళ యొక్క భూములు ఏంది, వాళ్ళ ఇండ్లు ఏంది, ఈ రోజు వరకు కనీసం దానిపైన ఒక సమావేశం కానీ వాళ్ళకి ఇచ్చే గ్యారంటీలు ఏమని చెప్పి కూడా లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా వారికి చెప్పలేకపోతున్నారు. అదే అధికారంలోకి వచ్చి ఈ డిసెంబర్ 9 వరకు సంవత్సరం కావస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చని కారణంగా అనేక ఉద్యమాలు చేస్తూ మరి ఒక దఫా ఈ డిసెంబర్ 9 మీరు సంవత్సరం పూర్తిగా వస్తున్న సందర్భంగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమి, మీరు ఎన్ని నెరవేర్చారు, ఎన్ని నెరవేర్చలేదు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ప్రజలతో ఓటేపించుకొని అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేయడం అనేది సరి అయిన పద్ధతి కాదు, సరి అయిన విధానం కాదు అంటూ ఈ 1 తారీఖు నుంచి 5 తారీఖు వరకు ప్రజల్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు, ప్రజల్ని ఈ యొక్క కాంగ్రెస్ హామీలు ఏవైతే ఇచ్చిందో వాళ్ళని నెరవేర్చని కారణంగా ఖచ్చితంగా నిలదీయాలనే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అయితేనేమి, ఎంపీలను అయితేనేమి, అధికారంలో ఉన్న ఏ నాయకులు వచ్చినా కూడా ప్రజలు ఖచ్చితంగా నిలదీయాలనే యొక్క సంకల్పంతో అనేక ప్రోగ్రాంల రూపకల్పన రాష్ట్ర పార్టీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ముందుగా ఈ యొక్క మీడియా సమావేశాలు నిర్వహించి ఛార్జ్షీట్ అంటే వారు ఇచ్చినటువంటి హామీలు ఏమున్నాయి, ఇప్పటిదాకా ఎందుకు నెరవేర్చలేదు, భవిష్యత్తులో ఖచ్చితంగా నెరవేరుస్తారా లేదా అని నిలదీయడానికి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్ననే మన యొక్క రేవంత్ రెడ్డి గారు రైతు పండుగ అని చెప్పి రాష్ట్రంలో అన్ని వైపుల నుంచి జనాన్ని సమీకరించి నేను రైతులకు ఏదో చేస్తున్నా, ఈ యొక్క రైతుల్ని మేమే కాపాడుతున్నాం, మేమే వారికి అన్ని సాయం అందిస్తున్నామని చెప్పి ఆ యొక్క సమావేశంలో చెప్పడం జరిగింది. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, ముందు రైతు రుణమాఫీ ఏదైతే ఉందో వారు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాంకర్స్ ద్వారా రైతు రుణమాఫీ ఎంత ఉందని సేకరిస్తే వారు ఇచ్చినటువంటి ప్రకటనలే 35,000 కోట్ల నుంచి 40,000 కోట్ల వరకు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తే అవుతుందని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగింది. కానీ నిన్న 21,000 రుణమాఫీ చేసి మేము మొత్తం ఇక పూర్తి చేశాం, మా యొక్క హామీ రైతులకు మేమే భరోసా ఇచ్చాం, మేమే హామీ నెరవేర్చాలని చెప్పడం జరిగింది. మీరు చెప్పినటువంటి హామీనే 35,000 కోట్లు ఉందని చెప్పి 21,000 కోట్లు పూర్తి చేసి మేము దాన్ని పూర్తిగా నెరవేర్చామని చెప్పడం జరిగింది. కాబట్టి అది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మీ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ఇంకా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు జడ్చర్ల అసెంబ్లీ పరిధిలో రాబోయే కార్యక్రమాల ఛార్జ్షీట్, అదేవిధంగా బైక్ ర్యాలీ బహిరంగ సభకు సంబంధించి ప్రోగ్రాం మీతో పాలు పంచుకోవడానికి ప్రెస్ మీట్లో నాతో పాటు పార్టిసిపేట్ అవుతున్న రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బాలత్రిపుర సుందరి గారు, సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి గారు, యొక్క పార్లమెంటు స్పోక్స్ పర్సన్ బాలవర్ధన్ గౌడ్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేష్ గారు, సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు, మధు గారు, అదేవిధంగా యువమోర్చా మహిళా మోర్చా నాయకులు తిరుపతి గారు, సాహితీ గారు, మిగతా ఈ యొక్క టౌన్ ప్రెసిడెంట్, అదేవిధంగా మర్చిపోయిన బాలకృష్ణ గారు, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు, నగర అధ్యక్షులు నాగరాజు గారు, మిగతా సీనియర్ నాయకులు, ఈరోజు ఈ యొక్క సమావేశంలో పార్టిసిపేట్ అవుతున్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, డిసెంబర్ 9
420 కానీ మేము 66 తీసుకున్నాం. ఇంకా ముఖ్యమైనవి దాంట్లో భాగంగానే ఈరోజు జడ్చర్ల అసెంబ్లీలో ఈరోజు ఛార్జ్షీట్ రిలీజ్ చేయడానికి మా జిల్లా అధ్యక్షులు, తర్వాత రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తర్వాత సీనియర్ నాయకులు అందరూ కూడా వచ్చేసారు. ఈ కార్యక్రమం సందర్భంగా మా జిల్లా అధ్యక్షుల వారు యొక్క ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తారు. అలాగే మీ యొక్క విజ్ఞప్తి ప్రెస్, ఎందుకంటే ఈరోజు అందరూ బాగుపడాలి, రాష్ట్రం బాగుండాలి, సామాన్యులు బాగుపడాలంటే పత్రికల ద్వారానే బాగుపడతారు. తప్పు ఒప్పులు బయట పెడితేనే అదవుతుంది. కాబట్టి మేము ఈరోజు ఈ ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాము. 4వ తారీఖు నాడు అన్ని మండల కేంద్రాల మండలాల బైక్ ర్యాలీ ద్వారా వీళ్ళ యొక్క ఈ 420 కార్యక్రమాలను, మోసం చేసిన ఛార్జ్ కార్యక్రమాలను మొత్తం మండలంలో అన్ని 7 మండలాలలో ప్రచారం చేస్తూ ఆ రోజు మధ్యాహ్నం జడ్చర్ల చౌరస్తాల సభ పెడుతున్నాము. ఆ సభకు మాకు రాష్ట్ర కానీ జాతీయ స్థాయి నాయకులు వస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ యొక్క కార్యక్రమాలను జర మీరు తప్పకుండా ఫోకస్ చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క ఛార్జ్షీట్ను రిలీజ్ చేయాల్సిందిగా జిల్లా అధ్యక్షులు సంబరాలు చేసుకుంటున్న సందర్భంగా మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదని మరొకసారి వాళ్ళ చెప్పడం కొరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ రాష్ట్రం మొత్తం 119 అసెంబ్లీలలో నిన్నటి నుంచి 5 తారీఖు వరకు నిరసన కార్యక్రమాలు ఈ యొక్క ఛార్జ్షీట్.
ఉంది. రైతు బంధు ఆల్రెడీగా 15,000 ఇస్తామన్నారు, అది కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇవన్నీ చెప్పడానికి మేము కూడా కేంద్ర నాయకత్వం, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం ఈ యొక్క సమావేశాలకు వచ్చి ప్రజలతో ఈ యొక్క సమావేశాల ద్వారా వారికి వివరించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రామ్స్కు అందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా కృషి చేయాల్సిందిగా ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఉన్నటువంటి పార్టీలు అయితే లోకల్లో ఉన్నటువంటి అనేక సమస్యలపైన ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ రోజుకు కనీసం మాట్లాడినవి కూడా మినిమం కనీసం 2% 3% కూడా నెరవేర్చలేకపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. బెల్ట్ షాపులన్నీ మొత్తం తీసేస్తాం, ఎక్కడ కూడా ఊర్లలో ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కనీసం ఒక్క బెల్ట్ షాప్ని కూడా ముట్టుకోలేని పరిస్థితిలో ఈ యొక్క ప్రభుత్వం ఉంది.
కాబట్టి మేము మీ ద్వారా కోరేది, ఏదైతే ప్రభుత్వం రైతులకైతేనేమి, కూలీలకైతేనేమి, ఎస్సీ ఎస్టీలకైతేనేమి, మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వాన్ని కూలదోసి మీ యొక్క హామీల్ని నమ్మి ప్రజలు మీకు ఓటు వేసి గెలిపించి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడైనా కనీసం ఇచ్చినటువంటి హామీలు, కొత్త హామీలు మేము కోరడం లేదు, అడగడం లేదు. కనీసం ఇచ్చినటువంటి హామీలు పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం వెళ్తున్న సందర్భంగా అందరికీ కూడా అమలుపరిచే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా, మీడియా ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవే కాకుండా మీకు మీడియా అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, దాదాపుగా 200 నుంచి 250 పథకాలు వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ మనం డిస్కస్ చేసుకుంటే ఒక డే, ఒక దినమైనా కూడా సరిపోయినటువంటి పరిస్థితి. అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క సంవత్సరం అవుతున్న సందర్భంగా అందరం కూడా దీనిపైన ప్రజల్ని అవేర్నెస్ చేస్తూ రాబోయే రోజులలో ఏ ఒక్క పథకం కూడా నెరవేర్చిన పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా నిలదీయాలని చెప్పి ప్రజల్ని కోరడానికి కొరకే ఈరోజు మేము ప్రతి గ్రామంలో, ప్రతి మండలం నుంచి బైక్ ర్యాలీలు తీస్తూ చిన్న చిన్న కూడలి మీటింగ్లు పెడుతూ రేపు 4 తారీఖున ఈ యొక్క జడ్చర్ల అసెంబ్లీలో పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించాలని చెప్పి అనుకోవడం జరిగింది. రైతు కూలీలకు ఎవరైతే రెగ్యులర్గా పంట పొలాల్లోకి, మిగతా పొలాల్లోకి వెళ్ళి ప్రతిరోజు కూడా కష్టపడి ఇంటికి కనీసం 200, 300 తెచ్చుకున్నటువంటి రైతులు ప్రతి ఊర్లో కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ పనులు కంప్లీట్ చేసుకొని మిగతా పొలాల్లో పోయి పనులు చేసుకొచ్చినటువంటి వాళ్ళని రైతు కూలీలు అంటాం. అటువంటి రైతు కూలీలకు ప్రతిరోజు పని దొరకదు. సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధి హామీ పథకం కింద 160 రోజుల నుంచి 200 రోజుల వరకు వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది. మిగతా రోజులలో కూడా వారికి ఉపాధి లేదు. కాబట్టి అటువంటి వాళ్లకు ఖచ్చితంగా రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కనీసం ఒక్క రైతు కన్నా మీరు ఈ రైతు కూలీలకు సాయం చేశారా? ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇది చాలా ప్రతిష్టాత్మకంగా వాళ్ళు చెప్పినటువంటి పథకం. ఇది ఇల్లు లేని ప్రతి వ్యక్తికి కూడా 250 చదరపు గజాలు ప్లాట్తో పాటు 5 లక్షల రుణ సాయం చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కనీసం ఈరోజు వరకు ఆ కమిటీలు వేసిండ్రు. కనీసం కమిటీల ద్వారా ఊర్లలో కూడా ఎంతమందికి ఇల్లు లేవు, ఎంతమంది ఎలిజిబిలిటీ ఉన్నారు, అటువంటి సేకరణ కూడా ఇప్పటిదాకా జరగలేదు. దానికి మేము కూడా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా మేము కూడా రిక్వెస్ట్ చేశాం మా ఎంపీ ద్వారా. దాంట్లో ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ దాదాపుగా 60% ఉంటుంది కాబట్టి దాంట్లో మా యొక్క భారతీయ జనతా పార్టీ మెంబర్స్ను కూడా కమిటీలో పెట్టుకోండి, మీకు ఎవరైతే లోకల్లో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు కూడా మేము సేకరించి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ డొల్లతనం ఎక్కడైతే బయటపడుతుందో అని చెప్పి కనీసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అవకాశం కూడా కల్పించడం లేదు. ఎంపీ ద్వారా మేము లెటర్స్ కూడా పెట్టాం, ఎంపీ ద్వారా పేర్లు కూడా ఇచ్చాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి ఏదో పేరు చెప్పి ఇందిరమ్మ ఇళ్ళ పథకం చెప్పి ఈ రోజు వరకు కూడా ఒక్క కనీసం ఒక ప్లాట్ కూడా వాళ్ళకు కేటాయించకపోవడం ఇది విడ్డూరంగా ఉంది. రూపంలో ముఖ్యంగా మహిళలకు అధికారంలోకి వచ్చినప్పుడే 2500 వారికి మహిళలకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ప్రతి మహిళకు ఆ విధంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు అది నెరవేర్చలేదు. అదేవిధంగా పెన్షన్ 2000 నుంచి 4000కు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కనీసం దానిపైన ఆలోచన కూడా ప్రభుత్వం చేయడం లేదు. అదేవిధంగా వికలాంగులకు 6000 వరకు పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా దాని ఆలోచన లేదు. అదేవిధంగా ఏదైతే విద్యార్థులకు 18 సంవత్సరాలు దాటిన విద్యార్థులకు, మహిళలకు స్కూటీలు ఇప్పించి వారు సెల్ఫ్గా ఎంప్లాయ్మెంట్ సృష్టించుకునే విధంగా మేము తీర్చిదిద్దుతామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అటువంటి హామీ ఏమి ఇవ్వడం లేదు. అదేవిధంగా కొత్త పెన్షన్స్, కొత్త రేషన్ కార్డ్స్ మేము అధికారంలోకి వచ్చినప్పుడే మళ్ళీ ఇవన్నీ కూడా తీసుకొస్తాం. చాలామంది కూడా ఇప్పటికీ ఇంకా పెన్షన్స్ రాలేదు, ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకు కూడా రాలేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు కనీసం ఒక్క రేషన్ కార్డు కానీ ఒక్క వ్యక్తికి కొత్త పెన్షన్ కానీ ఇవ్వలేదు. కాబట్టి దీనిపైన ఒక్కసారి మీరు రివ్యూ చేసుకొని అవగాహన చేసుకోవాల్సిందిగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి చూస్తూనే ఉన్నాం మనం. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా వారు కూడా అటువంటి హామీ ఇవ్వడం, హామీ ఇచ్చి ఏ రోజు కూడా కేసీఆర్ ప్రభుత్వం కూడా ఒక్క మనిషికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చినట్లు 3,000 రూపాయలు ఖచ్చితంగా నిరుద్యోగ భృతి మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఒక్క విద్యార్థి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం మనం చూస్తూనే ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, దాని తర్వాత ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి పథకం కింద ఖచ్చితంగా 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కూడా గతంలో ఎప్పుడో పెళ్లిళ్ళైన వాళ్ళు కూడా సంవత్సరం తర్వాత ఈ రోజు వరకు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మినిమం హామీలు ఇవి, పెళ్లి అనేది వారు ఏదో కొంత సాయం అందుతుంది, బలైన బడుగు వర్గాలకు కొంత హెల్ప్ అవుతుంది గవర్నమెంట్ నుంచి అని చెప్పి వారు కూడా ఆశించిన దానికి కనీసం ఏ రోజు కూడా మీరు స్పందించకపోవడం అనేది విడ్డూరంగా ఉంది. అదేవిధంగా ఎంతమంది ఉన్నారో ఒక్కసారి సేకరించి దాన్ని పూర్తిగా రుణమాఫీ చేయాల్సిందిగా మీడియా ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా సంవత్సరం కావస్తున్నప్పటికీ ప్రతి 6 నెలలకు ఒకసారి రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇంతకుముందు ఉన్నటువంటి అమౌంట్ కంటే కూడా పెంచి సంవత్సరానికి 15,000 చొప్పున ఎకరాకు ఖచ్చితంగా రైతు భరోసా ఇస్తాం, రైతుల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి హామీ ఈ రోజు వరకు కనీసం నెరవేర్చలేదు. కాబట్టి ఒక్కసారి మీరు రైతులకు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా అనేక అనేక హామీలు వాళ్ళు ఇచ్చినప్పటికీ ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. దాంట్లో మీకు కూడా అవి.